దేవుని నామానికే మహిమ కలుగును గాక. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాము. యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనం. యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయం ఏడవ వచనం. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడైండునట్లు నీకును తోడైయుందునని ఇశ్రాయేలు అందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టుదును. హల్లెలూయా. నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టుదును. దేవుడు యెహోషువాని గొప్ప చేయాలని ఆలోచన కలిగి ఉన్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఇశ్రాయేలు ప్రజలు మరి మోషే నాయకత్వంలో ముందుకొస్తూ వచ్చారు. మోషే తదనంతరము యెహోషువను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మరి ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క యోర్దాను దాటాలి. ఆ యోర్దాను నది దాటేకి ముందు దేవుడు వారికి ఆజ్ఞ ఇస్తూ ఉంటున్నాడు. ఏమనంటే, మిమ్మల్ని మీరు మొట్టమొదటిగా పరిశుద్ధపరచుకోండి, ఆ తర్వాత ఈ యొక్క యోర్దాను నదిని దాటాలి అని ఆయన చెప్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన వార్లారా, ఎందుకు దేవుడు యెహోషువాని గొప్ప చేయి మొదలు పెట్టాలని ఆలోచన వచ్చిందంటే, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే మరి ఇశ్రాయేలు ప్రజలను నడిపించాడు, నాయకత్వంలో ముందుకొచ్చారు. కానీ ఇప్పుడు మోషే తదనంతరము ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి ఒక నాయకుడు కావాలి, ఆయన యెహోషువ. మరి మోషేకు తోడైనట్లుగా యెహోషువ కూడా దేవుడు తోడుగా ఉన్నాడని గ్రహించడానికి దేవుడు యెహోషువ ద్వారా గొప్ప కార్యాలు చేయాలని ఆలోచన చేశాడు. అందుకనే ఆయన అంటాడు, ఇశ్రాయేలీయులందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టుదును. నిన్ను గొప్ప చేయ నేను మొదలు పెడుతున్నాను. ఈ ఉదయకాలమున దేవుడు అంటున్నాడు, గొప్ప చేసి ఆశీర్వాదకరముగా నిన్ను ఉంచబోతుంటున్నాను అంటున్నాడు. అంటే దాని అర్థం ఏమి? యెహోషువ బా దేవుడు నన్ను గొప్ప చేసేసాడు, పర్వాలేదు, ఇంకా నేను ధైర్యంగా గర్వంగా నేను ఉండొచ్చు అనుకున్నాడా? కాదు కాదు. యెహోషువ ద్వారా దేవుడు కార్యాలు చేస్తాడని మనుషులు తెలుసుకోవడానికి దేవుడు యెహోషువను గొప్ప చేశాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడూ కూడా మనం ఏం చేయాలంటే గొప్ప గొప్పగా ఉన్న వారి వైపు చూస్తూ ఉండాలి. అవును, ఉదయకాలమున కూడా గొప్పగా ఎవరైనా ఉన్నారా అంటే ఆయన యేసయ్య మాత్రమే. అవును, మనం యేసయ్య వైపు చూస్తూ మనము ముందుకు సాగాలి. ఇశ్రాయేలు ప్రజలు ఏ రీతిగా యెహోషువను వెంబడించి వెళ్ళారో మనము కూడా యేసయ్యను వెంబడించే వారిగా మనం ఉండాలి. అవును, ఏ రీతిగా మనం ఆయన వెంబడించగలము? ఏ రీతిగా ఆయన ఆయనను మనం తెలుసుకోగలము? యేసయ్యను గురించిన సత్యము ఏ రీతిగా మనం తెలుసుకోగలము? తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసయ్యను హెచ్చించాడు కదా, కుమారుడైన యేసయ్యను ఘనపరిచాడు కదా, కుమారుడైన యేసయ్యను ఆశీర్వదించాడు కదా, కుమారుడైన యేసయ్య ద్వారానే కార్యాలు చేస్తున్నాడు కదా. ఆ కుమారుడైన యేసయ్యను నువ్వు ఏ రీతిగా తెలుసుకోగలవు అంటే మొట్టమొదటిగా నువ్వు దేవుని వాక్యాన్ని ధ్యానించే బిడ్డగా ఉండాలి. దేవుని వాక్యాన్ని చదివే బిడ్డగా ఉండాలి. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని వాక్యాన్ని వినాలి. ఎవరైతే నీకు బోధిస్తున్నారో ఆ బోధను నువ్వు అనుసరించి నడుచుకోవాలి. నీ స్వంత ఆలోచనలతో నీ సొంత ప్రయత్నాలు చేయొద్దు. కానీ బైబిల్ ఏమైతే చెప్తుందో ఆ ప్రకారంగా నువ్వు జీవించాలి. అవును, తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసయ్యను హెచ్చించాడు, గొప్ప చేశాడు. అన్ని నామముల కన్నా పైనామముగా ఆయన నామాన్ని ఉంచాడు. కాబట్టి అందరూ ఆయన వైపు చూస్తూ ఆయన యొక్క మార్గంలో నడవాలని ఆయన కోరుకుంటున్నాడు. అవును, దేవుడు మోషేకు తోడై ఉండునట్లుగా యెహోషువకు తోడై ఉంటాడు. నీకు నాకు కూడా దేవుడు తోడుగా ఉండి నడిపించేవాడిగా ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైన వార్లారా, మనమందరము కూడా ఒకటి తెలుసుకోవాల్సింది ఏమంటే, యేసుక్రీస్తు ప్రభువు సర్వమానవాళి పాపము కొరకు భూలోకానికి వచ్చాడు. మానవుల రక్షణార్థము ఆయన సిలువలో బలి అయ్యాడు, రక్తాన్ని కార్చాడు, ప్రాణాన్ని పెట్టాడు, సమాధి చేయబడి మూడవ రోజు తిరిగి లేచి మృత్యుని జయించిన వాడిగా ఉన్నాడు. అన్ని నామముల కన్నా పైనామముగా ఆయన నామం ఉంచబడింది. కాబట్టి ఏ నామం వల్ల రక్షణ కలగదు, కానీ యేసు నామం వల్లే రక్షణ కలుగుతుంది. ఆ నామమును తండ్రి అయిన దేవుడు గొప్ప చేశాడు. ఆ గొప్ప చేసిన ఆయన నామాన్ని మనం ఘనపరిచే వారిగా ఉండాలి. ఆయన సన్నిధిలో మనం ఉండాలి. కాబట్టి ఈ ఉదయకాలమున సంఘములో పెద్దలు, సంఘ కాపరులు, కుటుంబంలో తల్లిదండ్రులు, మరి అనేకులను దేవుడు ఉంచాడు, బోధకులను ఉంచాడు. వారి ద్వారా దేవుని యొక్క గొప్పతనాన్ని మనము తెలుసుకోవాలి. దేవుడు ఏ రీతిగా గొప్పవాడు, ఏ రీతిగా గొప్ప కార్యాలు చేశాడని తెలుసుకున్నప్పుడు మనము దేవుని మీద ఆధారపడే బిడ్డలుగా ఉంటాం, దేవుని వైపు చూసేవారిగా ఉంటాం. అప్పుడు నీ చుట్టూ ఉన్న వారి ఎదుట దేవుడు నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాడు. ఇశ్రాయేలు అందరి ఎదుట యెహోషువను గొప్ప చేసిన దేవుడు ఈ ఉదయకాలమున నువ్వు ఎక్కడైతే ఉన్నావో, ఏ కుటుంబంలో నువ్వు ఉన్నావో, ఏ సంఘంలో ఉన్నావో, ఏ యొక్క కాలేజీలో ఉన్నావో, ఏ జాబ్ నువ్వు చేస్తున్నావో, ఎక్కడైతే నువ్వు ఉన్నావో అక్కడ దేవుడు నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టేకి ఆయన కార్యాన్ని సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరుడ సహోదరి, దేవుని బిడ్డ, నీవు దేవుని వాక్యాన్ని అనునిత్యము ధ్యానించే బిడ్డగా ఉండాలి. దేవుని సన్నిధిలో ఉండాలి. దేవుని గొప్పతనాన్ని నువ్వు తెలుసుకోవాలి కదా. దేవుడు ఎవరో తెలియకుండా నీ జీవితంలో అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరగాలంటే అది కుదరదు. దేవుడు ఏమై ఉన్నాడో నువ్వు తెలుసుకోవాలి. దేవుడు నీ పట్ల ఏమి చేయబోతున్నాడో దాన్ని నువ్వు తెలుసుకోవాలి. కాబట్టి దేవుడు నీకు సహాయము చేయునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉండి యెహోషువను గొప్ప చేయ మొదలుపెట్టిన దేవుడు, మారని దేవుడు, మాట్లాడే దేవుడు, సహాయము చేసే దేవుడు, ఆదరించే దేవుడు ఈరోజు నిన్ను నన్ను గొప్ప చేయ మొదలు పెట్టబోతున్నాడు. హల్లెలూయా. నీ నామాన్ని హెచ్చించబోతున్నాడు. అట్లా నీ గర్వపడి ఉండడం కాదు, కానీ క్రీస్తు కొరకు మనము బ్రతకాలి. క్రీస్తు నామమును హెచ్చించే వారిగా మనం ఉండాలి. ఆయన నామాన్ని ఘనపరిచే వారిగా మనం ఉండాలి. కాబట్టి నువ్వు దిగులు పడద్దు, నువ్వు ఆలోచన చేయొద్దు, నువ్వు బలహీనుడు కావద్దు. నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకొని దేవుని సన్నిధికి నువ్వు వచ్చినట్టయితే ఆయన అసాధ్యమైన వాటిని సాధ్యపరిచి నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. ఇజ్రాయెల్ ప్రజలందరి ఎదుట యెహోషువకు దేవుడు తోడై ఉండి యొర్దాను నదిని ఏకరాశిగా నిలపగలిగాడు. అందరూ ఆశ్చర్యపడ్డారు. మోషే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు, యెహోషువ ద్వారా దేవుడి కార్యాన్ని చేశాడే అని ఆశ్చర్యపడ్డారు. యెరికో గోడలను కూల్చివేశాడు, యుద్ధాలను జయించగలిగాడు యెహోషువ. కారణం ఏమో తెలుసా? దేవుడు అతనికి తోడై ఉండి అతని గొప్ప చేయ మొదలు పెట్టాడు. ఈరోజు సృష్టికర్త అయిన దేవుడు నీకు తోడుగా ఉంటే, నువ్వు చేసే ప్రతి పనిలో ఆయన సహాయము నువ్వు కోరితే నీకు సహాయము చేస్తూ ఆయన నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాడు. కాబట్టి ఆయన వైపు మనం చూద్దామా? దేవా, నిన్ను గొప్ప చేయ మొదలు పెడతానని మాట ఇచ్చావు కదా ప్రభువా. నేనున్న స్థితిలో, నా కుటుంబంలో, నా ఉద్యోగం దగ్గర, నా వ్యాపారం దగ్గర, నా పరిచర్య దగ్గర ప్రభువా నీ మీద నేను ఆధారపడి యేసయ్యా నీ వైపు నేను చూస్తుండగా నీ నామమును బట్టి ప్రభువా నాకు సహాయం చేయి ప్రభువా.
నేనున్న ఈ వ్యక్తులు, నా చుట్టూన్న మనుషులు నీ గొప్పతనాన్ని తెలుసుకున్నట్టుగా ఇదిగో తండ్రి నాకు సహాయము చేసి నన్ను గొప్ప చేయ మొదలుపెట్టు ప్రభువా. నీ కార్యాలు నాలో జరగాలి ప్రభువా, నీ అద్భుతాలు నాలో జరగాలి అని అడుగుదామా? అడిగిన వాటి అడుగు వాటికంటే, ఊహించి వాటికంటే అత్యధికంగా చేసే దేవుడు మన దేవుడు. నువ్వు అడుగు వాటికంటే గొప్ప కార్యాలను చేసి నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు హెచ్చించబోతుంటున్నాడు, గొప్ప చేయబోతుంటున్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.